Hi everyone, welcome back to our channel. ఈరోజు నేనైతే రెసిపీ గురించి చెప్పట్లేదండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఈరోజు వెరైటీగా ఆడపిల్ల జీవితం ఎలా ఉంటుందో చర్చించుకుందాం. ముందుగా ఆడపిల్ల గురించి చెప్తున్నా, తన బాధలు కష్టాలు గురించి చెప్తాను, వింటూ రెసిపీని చూసేయండి. నాకు ఒకటి అర్థం కాదు, ఆడజన్మ వరమా శాపమా? ఆడపిల్ల పుట్టినాక ఒక్కొక్కరు ఒక్కో విధంగా పెరుగుతారు. ఒక్కొక్కరు అల్లారు ముద్దుగా పెరుగుతారు. ఒకరు ఇంట్లో పనులు చేసుకుంటూ చాలీ చాలని తిండి తింటూ మాటలు పడుతూ పెరుగుతారు. ఇందులో నేనైతే రెండో కోవకు చెందుతాను. మరి మీలో ఎవరెవరు ఏ కోవకు చెందుతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక విషయానికి వస్తే, ఎలాగో అలాగా పెరిగి పెద్దవారై పెళ్లి చేస్తారు. చేశాక అయిపోదుగా, వారి జీవితంలో ఎన్నో అవసరాలు, ఎన్నో బాధలు, కష్టాలు ఉంటాయి. ముఖం మీద చిరునవ్వు ఉన్న ప్రతి ఆడపిల్ల మనసులో బాధ లేదని చెప్పలేము. ముఖం మీద బాధ ఉన్న ప్రతి ఆడపిల్ల మనసులో సంతోషం లేదని చెప్పలేము. ఎగ్జాంపుల్ చెప్పనా? అనిల్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ లాగా బయట ఎంత డబ్బు ఉన్నా లోపల హెల్త్ పరంగా సమస్యే కదా, అలాగన్నమాట. ఒకవేళ ఆడపిల్ల అత్తవారింట్లో ఎన్ని బాధలున్నా, తిన్నా తినకున్నా, బాగా చూసుకున్నా చూసుకోకపోయినా ఏనాడు వారి మెట్టినింటి గురించి చెడుగా చెప్పదు. ఎందుకంటే తన ఇల్లు కాబట్టి. తన ఇల్లు గురించి చెప్తే తన గురించి చెప్పినట్టే కదా, అందుకని. ఇలా జీవితం సాగిపోతూ ఉండగా పిల్లలు పుట్టడం, ఇంట్లో పనులు, పిల్లల్ని చూసుకుంటూ నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతుంది. దీనికి తోడు ఆరోగ్యపరంగా సమస్యలు తలెత్తుతాయి. పీసీఓడి అని, థైరాయిడ్ అని, ఈ రోగాలు అన్నీ పిల్లలు పుట్టాక వస్తే పర్లేదు, పిల్లలు పుట్టక ముందు వస్తే వారి జీవితం నరకం. అనరాని మాటలు, బాధలు ఎన్నో అనుభవించాల్సి వస్తుంది. పిల్లలు పెరిగి పెద్దవారు అవుతుంటారు. పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thanks for watching.